Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఉసిరికాయ బండ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుంది టేస్ట్ అనేది. ఇంకెందుకు లేట్, మరి ఉసిరికాయతో చేసే ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూను ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పండు మిరపకాయలు ఉంటాయి కదండి, పండు మిరపకాయల్ని ఒక 10ని నేను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పండు మిరపకాయలు శుభ్రంగా కడుక్కొని తడి తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఈ ఆయిల్లో వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాలను కూడా వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. పండు మిరపకాయల్ని మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే మనకి గట్టిగా అయిపోయి తొక్క తొక్కగా అనిపిస్తుందండి. దాంట్లో వాటర్ కంటెంట్ మొత్తం పోతే మనకి టేస్ట్ అనేది అంత బాగోదు. అందుకే ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఇలా కాస్త ఫ్రై చేసేసుకొని ఇది పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఇంకొక టీ స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉసిరికాయని ఇలా ముక్కలుగా కట్ చేసి విత్తనాలు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ ఒక 7 లేదా 8 ఉసిరికాయలు తీసుకున్నానండి. అలాగే దీంట్లోకి కొంచెం ముక్క మెత్తగా అవ్వటం కోసం, ఉడకటం కోసం కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇలా వేసుకొని మూత పెట్టకుండానే దీన్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మగ్గించుకోవాలి. మనకి ముక్క అన్నది సాఫ్ట్గా అవ్వాలండి. ఇలా మగ్గుతున్నప్పుడు మధ్యలో దీంట్లోకి చింతపండుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేయండి. చింతపండు అన్నది చూసుకొని మీ పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. ఒక చిన్న సైజు నిమ్మకాయ ఎంత చిన్న సైజు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ముక్క అన్నది ఇలా సాఫ్ట్గా అవ్వాలండి. అప్పటి వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉసిరికాయ చాలా హెల్దీ. మనకి ఈ పండు మిరపకాయలు ఉసిరికాయ కలిపి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ముక్క అంతా మెత్తగా అయినాక దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. అది చల్లారే లోపల మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పండు మిరపకాయలు, ధనియాలు ఉన్నాయి కదా, వాటిని ఇలా రోట్లో దంచుకోండి. ఒకవేళ మీ దగ్గర రోడ్ లేకపోతే మిక్సీలో పట్టుకున్నా పర్లేదండి. రోట్లో దంచుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా చక్కగా పండుమిరపకాయలు అంతా దంచుకున్న తర్వాత ఇప్పుడు చల్లార్చుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఉప్పును యాడ్ చేసుకొని మళ్ళీ దీన్ని దంచుకోండి. ముక్కలంతా కూడా బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. మీరు ఇదే సేమ్ ప్రాసెస్ని జార్లో కూడా, మిక్సీ జార్లో కూడా వేసుకొని ఇలా సేమ్ ప్రాసెస్ని ఫాలో అయిపోవాల్సిందంతే. ఇలా అంతా చక్కగా మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక పచ్చి ఉల్లిపాయని వేస్తున్నానండి. ఇలా పచ్చి ఉల్లిపాయని కచ్చా పచ్చాగా దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముక్కలు కోసి యాడ్ చేయకుండా ఇలా దంచుకున్నారు అంటే మనకి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ అంతా కూడా పచ్చడికి పట్టి టేస్ట్ బాగుంటుంది. మరి ఉల్లిపాయని మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు, ముక్కలు మనకి కనిపిస్తూ ఉండాలి. అంతే కచ్చా పచ్చగా కాస్త పెద్ద ముక్కలుగా కనిపిస్తే ఉండేలాగా దీన్ని దంచుకొని ఇదంతా తీసేసి పక్కన పెట్టుకోండి. ఈ పచ్చడి ఇలా తిన్నా బాగుంటుంది, కానీ మనకి దీనికి తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్ అన్నది అద్దిరిపోతుందండి. చాలా బాగుంటుంది.
ఇలా తిన్నా కూడా మీకు వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. ఇదంతా కూడా తీసేసి ఇలా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. మనం ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి పోపుని రెడీ చేసుకుందాం. కాస్త పోపుకి ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి రెమ్మల్ని ఒక 4 వేసుకొని కాస్త జీలకర్ర ఆవాలను కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర ఆవాలు కూడా చక్కగా చిటపట్లాడే వరకు కాస్త ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా చిటపట్లాడుతున్నప్పుడు దీంట్లోకి ఒక 2 ఎండుమిరపకాయలను కూడా వేసి ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకును వేసుకోండి. కరివేపాకు కూడా చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నూరి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా దీంట్లో కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ పచ్చడి అంతా కూడా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత 1 లేదా 2 నిమిషాల కన్నా ఎక్కువగా ఫ్రై చేయకండి. ఎక్కువ ఫ్రై చేశారు అంటే పచ్చడి డ్రైగా అయిపోతుంది, మనకి అన్నంలో కలుపుకోవడానికి అంత టేస్టీగా అనిపించదు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చివరిగా నేను దీంట్లోకి మెంతులు ఆవాలు కలిపిన పిండిని 1 టీ స్పూన్ వేస్తున్నాను. మెంతులు అర టీ స్పూను, ఆవాలు 1 స్పూను వేసి నేను వేయించుకొని ఆ పొడిని దీంట్లోకి వేశాను. ఈ పొడిని నేను ఎప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకుంటానండి, అందుకే నేను సపరేట్గా చూపించలేదు. ఒక అర టీ స్పూను మెంతులు, 1 స్పూను ఆవాల్ని కూడా చక్కగా వేయించేసుకొని పొడి కొట్టుకొని దీంట్లో కలుపుకోవటమే. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వారం రోజులైనా కూడా చాలా ఫ్రెష్గా మనకి నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది.